కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హైదరాబాద్ అభివృద్ధి ప్రణాళికలను విస్తరించింది. ఎలివేటెడ్ కారిడార్స్, మెట్రో లైన్ విస్తరణ, మూసీ ప్రక్షాళన దిశగా సీఎం రేవంత్ చొరవ చూపటం, నిధుల కోసం కేంద్రానికి విజ్ఞప్తులు చేయటం, పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు జరగడంతో రియల్ ఎస్టేట్లో జోరు ఊపందుకుంది. హైదరాబాద్ సిటీలో నివాసం ఉండే వారికి మెరుగైన మౌలిక వసతుల కల్పన, సిటీలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈజీగా చేరుకునేలా సౌకర్యాలు కల్పించేందుకు ప్రయారిటీ ఇస్తూ ఉండటంతో స్థిరాస్తి రంగానికి బూస్టప్ వస్తోంది.
రియల్ ఎస్టేట్ ఎక్కడైనా ఊపందుకోవాలంటే అందుకు చాలా ఫ్యాక్టర్స్ పనిచేస్తుంటాయి. సహజంగానే హైదరాబాద్ IT city, అనుకూల వాతావరణం ఉండే ప్రాంతం. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న నగరాల్లో హైదరాబాద్ 4వ స్థానంలో ఉంది. ఇది కూడా ఒక అడ్వాంటేజ్. ఇక్కడికి ఉద్యోగ, ఉపాధి కోసం చాలా మందొస్తుంటారు. ఇక్కడ సెటిల్ అవుతోన్నవారూ ఉన్నారు. సిటీ పశ్చిమ ప్రాంతంలో IT విస్తరణతో రియల్ ఎస్టేట్ రంగం మరింత ఊపందుకుంటోంది. అలాగే గ్రేటర్ హైదరాబాద్ సహా ఆ చుట్టుపక్కల జిల్లాల్లోనూ రియల్ ఎస్టేట్ జోరుగా నడుస్తోంది. గత 4 నెలలుగా ఓపెన్ ప్లాట్లు, ఫ్లాట్లు, ఇండ్ల అమ్మకాల్లో స్పీడ్ పెరిగింది. కాంగ్రెస్ అధికారంలోకొచ్చిన డిసెంబర్ నెలలో రిజిస్ట్రేషన్ల శాఖకు ఆ ఏడాదిలోనే అత్యధికంగా 918 కోట్ల ఆదాయమొచ్చింది. ఈ ఏడాది జనవరిలో కాస్త జోరు తగ్గినట్టు కనిపించినా ఫిబ్రవరి నుంచి మాత్రం స్పీడందుకుంది. దీంతో రెవెన్యూ శాఖకు 920 కోట్ల రూపాయల రికార్డ్ ఇన్కమ్ వచ్చింది. అటు ఇళ్ల అమ్మకాల్లో గ్రేటర్ హైదరాబాద్ దేశంలోని 7 ప్రధాన నగరాల్లో టాప్లో నిలిచిందంటే ఏ స్థాయిలో క్రయవిక్రయాలు జరుగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ ఏడాది జనవరి నుంచి మార్చి వరకు 38% వృద్ధి నమోదు చేసినట్లు మార్చి నెలాఖరులో అన్రాక్ సంస్థ తన రిపోర్టులో వెల్లడించింది. రాబోయే రోజుల్లోనూ దేశంలోని మిగిలిన నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మరింత పుంజుకుంటుందని ఇటీవల నైట్ ఫ్రాంక్ సంస్థ కూడా ఒక నివేదికను రిలీజ్ చేసింది. రాష్ట్ర ఆదాయం పెరగాలంటే అందులో కీలకమైంది రిజిస్ట్రేషన్లు. అందుకే రియల్ ఎస్టేట్ స్పీడ్ పెరిగితే, క్రయ విక్రయాలు పెరిగితే ఆదాయంతో పాటు సిటీలో స్థలాలకు డిమాండ్ కూడా పెరుగుతుందన్న ఆలోచన చేసింది కాంగ్రెస్ సర్కార్. అందులో భాగంగా రీజనల్ రింగ్ రోడ్డును ఫస్ట్ ప్రియారిటీ కింద పూర్తి చేయాలని ఆఫీసర్లను సీఎం రేవంత్ ఆదేశించారు. ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య ఇండస్ట్రియల్ ఎకనామిక్ కారిడార్ల అభివృద్ధికి రోడ్ మ్యాప్ ఆవిష్కరించారు. రీజనల్ రింగ్ రోడ్ లోపల 500 నుంచి 1000 ఎకరాల భూములు గుర్తించి హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న నాచారం, జీడిమెట్ల, కాటేదాన్ తదితర పారిశ్రామిక వాడలను తరలించే ప్లాన్ పైన చర్చించారు. సో ఆ రకంగా ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ మధ్య భూములకు డిమాండ్ పెంచేలా ప్లాన్ చేశారు.
రాష్ట్రంలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ జోరు పెంచేందుకు కొత్త మాస్టర్ ప్లాన్లు తెస్తామని, భవన నిర్మాణ అనుమతులను మరింత ఈజీ చేస్తామని సీఎం రేవంత్ ఇదివరకే ప్రకటించారు. ఆ తర్వాత మూసీ సుందరీకరణ, హైదరాబాద్ మెట్రో విస్తరణ, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. మరోవైపు సర్కార్ ఆదేశాలతో ప్రస్తుతం 7,350 చదరపు కిలోమీటర్లు ఉన్న హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిని మరో 100 చదరపు కిలోమీటర్లు పెంచాలని హెచ్ఎండిఏ నిర్ణయించింది. ఓఆర్ఆర్ అవతల పీపీపీ విధానంలో శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణానికి రెడీ అవుతోంది. తక్కువలో తక్కువ 100 ఎకరాలు ఉండే టౌన్షిప్లకు అనుమతులివ్వాలని నిర్ణయించింది. విధి విధానాలు రూపొందిస్తోంది. ఇలాంటి సానుకూల పరిణామాలతో హైదరాబాద్, దాని చుట్టుపక్కల జిల్లాల్లో రియల్ ఎస్టేట్ పుంజుకున్నట్టు రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు చెప్తున్నారు. మరోవైపు హెచ్ఎండిఏ పరిధిలో భవన నిర్మాణ అనుమతులను స్పీడప్ చేయటం కూడా రియల్ జోరుకు మరో కారణంగా కనిపిస్తోంది. గత 5 నెలల్లో ఏకంగా 827 భవన నిర్మాణాలకు ఆఫీసర్లు అనుమతులిచ్చారు. అదే సమయంలో హైరైజ్ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, విల్లాల నిర్మాణం కూడా ఊపందుకుంది. గత 3 నెలల్లో అనుమతుల కోసం హెచ్ఎండిఏకు వస్తున్న అప్లికేషన్ల సంఖ్య భారీగా పెరుగుతోంది. గతేడాది డిసెంబర్ వరకు హైరైజ్ భవనాల నిర్మాణం, లేఅవుట్లు, వెంచర్లకు సంబంధించి నెలకు 10 లోపే దరఖాస్తులొచ్చేవి. కానీ జనవరి నుంచి సీన్ మారిపోయింది. ప్రతి నెల 15 నుంచి 20 వరకు అప్లికేషన్లొస్తున్నట్టు ఆఫీసర్లు చెప్తున్నారు. దీంతో గతంలో 2 నెలలకోసారి జరిగే మల్టీస్టోర్ బిల్డింగ్ కమిటీ సమావేశాలను ప్రస్తుతం వారానికోసారి నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి భూముల అమ్మకాలు, ఇళ్ల అమ్మకాల్లో గ్రేటర్ హైదరాబాద్ దూసుకెళ్తోందని అన్రాక్ సంస్థ తెలిపింది. ఇండ్ల విక్రయాల్లో 38% వృద్ధితో హైదరాబాద్ దేశంలోనే టాప్లో నిలిచినట్టు మార్చిలో రిలీజ్ చేసిన నివేదికలో వెల్లడించింది. దేశంలోని 7 ప్రధాన నగరాల్లో ఈ ఏడాది జనవరి నుంచి మార్చి వరకు ఇళ్ల విక్రయాలు సగటున 14% వృద్ధి నమోదు చేయగా, హైదరాబాద్ తరువాతి స్థానంలో ముంబై, పుణె, బెంగళూరు నిలిచాయని పేర్కొంది. ఢిల్లీలో 9%, చెన్నైలో 6% తగ్గుదల నమోదైనట్టు స్పష్టం చేసింది. సో ఈ లెక్కన దేశంలోని ఇతర మెట్రోపాలిటన్ నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో రియల్ స్కోప్ మరింతగా పెరిగింది. అందుకు కారణం అందుబాటు ధరల్లో అపార్ట్మెంటు ఫ్లాట్లు, ప్లాట్లు, ఇండ్ల రేట్లు ఉండటమే. వీటితో పాటు హైదరాబాద్ వాతావరణం, పెరుగుతున్న మార్కెట్, కలుగుతున్న మౌలిక వసతులను దృష్టిలో పెట్టుకుంటున్నారు. చాలా మంది IT విస్తరించి ఉన్న పశ్చిమ భాగం వైపే కాకుండా మెట్రో రైల్ అందుబాటులో ఉన్న అన్ని ప్రాంతాలను ఆప్షన్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే గంటలో ఎక్కడికైనా చేరుకునేలా మెట్రో అందుబాటులో ఉండడంతో సిటీ నలుమూలలా నివాస ప్రాంతాల కోసం ఆప్షన్గా చూస్తున్నారు.
రాబోయే రోజుల్లోనూ దేశంలోని మిగిలిన నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మరింత పెరుగుతుందని ఇటీవల నైట్ ఫ్రాంక్ సంస్థ కూడా ఒక నివేదిక ప్రకటించింది. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టాప్ 10 నగరాల జాబితాలో హైదరాబాద్ 4వ స్థానంలో ఉన్నట్టు స్పష్టం చేసింది. సర్కార్ నిర్ణయాలు కూడా అనుకూలంగా ఉండడంతో రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ ఊపు మరింత పెరుగుతుందంటున్నారు. ఇంకోవైపు గ్రేటర్ హైదరాబాద్లో ఆకాశ హర్మ్యాల నిర్మాణాలు పెరుగుతున్నాయి. IT ఏరియాల్లో ఎత్తైన బిల్డింగుల్లో ఉండేందుకే నగరవాసులు ఇంట్రెస్ట్ చూపిస్తుండటంతో బడా రియల్ కంపెనీలు భారీ ప్రాజెక్టులకు శ్రీకారం చుడుతున్నాయి. హైరైజ్ నిర్మాణాల వైపే రియల్టర్లు మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం హెచ్ఎండిఏకు భారీ నిర్మాణాల కోసం పెద్ద సంఖ్యలో అప్లికేషన్లొస్తున్నాయి. హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ పుంజుకుంటున్న దానికి ఈ అప్లికేషన్లే సాక్ష్యంగా నిలుస్తున్నాయి. 2023 సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాదిలోనే హైరైజ్ బిల్డింగ్ల జోరు ఎక్కువగా ఉందని అధికారులంటున్నారు. గతేడాది హెచ్ఎండిఏకు నెలకు 4 నుంచి 6 ఆప్షన్లే వచ్చేవని, ప్రస్తుతం నెలకు 15 నుంచి 20 కొత్త దరఖాస్తులొస్తున్నట్టు అధికారులంటున్నారు. కేవలం అపార్ట్మెంట్లే కాకుండా కమర్షియల్ బిల్డింగ్లను భారీ ఎత్తులో నిర్మిస్తున్నారు. హైదరాబాద్లో పెరుగుతున్న అభిరుచులకు తగ్గట్టుగా నిర్మాణ సంస్థలు హైరైజ్ బిల్డింగుల నిర్మాణానికి ఆసక్తి చూపిస్తున్నాయి. గత 2-3 నెలల్లోనే ఇందుకు సంబంధించి దాదాపు 250 వరకు దరఖాస్తులకు అనుమతిచ్చినట్టు అధికారులంటున్నారు. ముఖ్యంగా 40 నుంచి 60 అంతస్తుల భవనాలకు పెద్ద సంఖ్యలో అప్లికేషన్లొస్తున్నట్టు హెచ్ఎండిఏ ఆఫీసర్లు చెప్తున్నారు. ఈ ఏడాది మార్చి నుంచి ఇప్పటి వరకు నెలకు 15 నుంచి 20 దరఖాస్తులొచ్చాయంటున్నారు. ముఖ్యంగా గచ్చిబౌలి, నానక్రామ్గూడ, మోకిలా, బుద్వేల్, కోకాపేట, మేడ్చల్ తదితర ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో ఆకాశ హర్మ్యాల నిర్మాణానికి దరఖాస్తులొస్తున్నాయి. వీటిలో ఎక్కువ సంఖ్యలో 40 నుంచి 60 అంతస్తుల హైరైజ్ బిల్డింగ్లున్నాయి. గత 2 నెలల్లో పుప్పాలగూడలో 2, ఉస్మాన్ నగర్ 4, తెల్లాపూర్ 4, మంచిరేవుల 2, కిస్మత్పురా 4, కొంపల్లి 3, కోకాపేటలో 2 హైరైజ్ బిల్డింగుల నిర్మాణం కోసం అప్లికేషన్స్ వచ్చాయి. సిటీలో డిమాండున్న ప్రాంతాల్లో భూముల ధరలు కూడా భారీగా పెరగటంతో హైరైజ్ భవనాల్లో ఫ్లాట్స్ కూడా 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకు ధర పలుకుతున్నట్టు తెలిసింది. ఇక అందుబాటు ధరల్లో బడ్జెట్లో కావాలనుకున్న వారికి తక్కువ ఎస్ఎఫ్టీల్లోనూ ఫ్లాట్స్ ఉన్నాయి. సిటీలో ఏ వైపు చూసుకున్నా కోరుకున్న బడ్జెట్ల ప్రకారం ప్రాపర్టీస్ అందుబాటులో ఉంటున్నాయి. మొత్తంగా చూస్తే హైదరాబాద్ నగరం రాబోయే రోజుల్లో రియల్ రంగంలో నెంబర్ 1గా ఎదిగే అవకాశముందని రియల్ ఎస్టేట్ నిపుణులంటున్నారు. ఇక్కడ భద్రతతో పాటు దేశంలో ఎక్కడా లేని విధంగా అనువైన వాతావరణం కలిగి ఉండటం, మౌలిక వసతులు, ప్రభుత్వం తరపున వివిధ అనుమతులు సులభంగా వస్తుండటం ఇందుకు కారణమంటున్నారు.
ఒక పక్క ఇప్పటికే భూముల ధరలు భారీగా పెరగ్గా త్వరలో ప్రభుత్వం కూడా ల్యాండ్ వాల్యూ మరింత పెంచేందుకు సన్నాహాలు చేస్తోంది. దీంతో ముంబై, బెంగళూరు తర్వాత హైదరాబాద్లోనూ ధరలు మరింత పెరిగే అవకాశముందని రియల్ ఎస్టేట్ నిపుణులు చెప్తున్నారు. గతేడాది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 2,06,849 స్థిరాస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లు రిజిస్టర్ కాగా, ఈ ఏడాది 6 నెలల టైంలోనే 2,14,217 డాక్యుమెంట్లు రిజిస్టర్ అయ్యాయి. గతేడాది చివరి 4 నెలల్లో రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చిన ఆదాయం 3,181 కోట్లు కాగా, ఈ ఏడాది 5 నెలల్లోనే ప్రభుత్వానికి 3,407 కోట్ల ఆదాయం సమకూరింది. హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి విదేశీ కంపెనీలు సైతం ఆసక్తి చూపిస్తున్నట్టు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. హెచ్ఎండిఏ పరిధిలో 8 జిల్లాలున్నాయి. అయితే రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలోనే ఎక్కువగా రియల్ ఎస్టేట్ పుంజుకుందని, మొత్తం రియల్ ఎస్టేట్ లావాదేవీల్లో 60% వాటా ఈ రెండు జిల్లాలదే అని అంటున్నారు. ఈ డిమాండ్ను మిగతా వాటికి విస్తరించేలా ప్రభుత్వం యాక్షన్ ప్లాన్తో రెడీగా ఉంది. For more videos like this, subscribe Big TV channel.